తక్షణమే రాయల్టీ సమస్యలు తక్షణమే రాయల్టీ సమస్యలు తక్షణమే రాయల్టీ సమస్యలు తక్షణమే రాయల్టీ సమస్యలు బ్రతికించాలి, బ్రతికించాలి
పరిష్కరించాలి. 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 పరిశ్రమలను.
తక్షణమే రాయల్టీ సమస్యలు, తక్షణమే రాయల్టీ సమస్యలు.
ఎంపీ శబరమ్మ గారికి పూల బొకేతో స్వాగతం పలకాలని చెప్పి అరుణ్ కుమార్, మోహన్ రావు, నాగమయ్య, మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారికి పూల బొకేతో స్వాగతం పలకాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎంపీ శబరమ్మ గారికి, సుజాతమ్మ గారికి పూల బొకేతో స్వాగతం పలుకుతూ ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం.
గని ఫ్యాక్టరీ, లారీ అండ్ ట్రాక్టర్ యజమానులు రాయల్టీ పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారికి చప్పట్ల ద్వారా స్వాగతం పలకవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమం
ఎంపీ శబరి మేడం గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారికి కేంద్రంగా bethamchela గ్రామం కేంద్రంగా గత వంద సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వేలాది మంది ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవించడం జరుగుతుంది. ఈ పరిశ్రమ ద్వారా దేశవ్యాప్తంగా అనేక మందికి దానికి అలాగే ట్యాక్సులు చెల్లించడానికి ప్రతి ఒక్కరూ కూడా రెడీగా ఉన్నాము. కాకపోతే ప్రభుత్వం సరైనటువంటి మార్గంలో అధికారులు కానివ్వండి, అట్లాగే ప్రభుత్వ దిశగా క్షేత్రస్థాయి అధికారులతో సంపర్కం జరిపితే కానీ విషయాలు బయటపడవు. పైన ఉన్నటువంటి ఏసీ రూమ్లలో కూర్చున్నటువంటి అధికారులు ఏదైతే ఉన్నాయో ఆర్డర్లు ఇస్తున్నారు, దాని ప్రకారంగా ఇక్కడ వ్యాపారస్తులు చాలామంది నష్టపోతున్నాం. ఎందుకంటే రాయల్టీ పెట్టడం లేదు, రాయల్టీ అవేషన్ జరుగుతుంది. లారీ యజమానులు కానివ్వండి, అందరూ కూడా రాయల్టీలు మేము చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే దీంట్లో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు ఏంటంటే మైనింగ్ లీజ్ ఏదైతే ఉందో ఈ మైనింగ్ లీజుకు సంబంధించినంత వరకు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్, అట్లాగే సిఎఫ్, సిఎఫ్ఈ ఇలాంటివి కూడా ఒకటే డోర్ నుంచి అందరు కూడా పర్మిషన్ వచ్చేటట్టు చేస్తే చాలా సులభంగా ఇక్కడ అందరూ కూడా మైన్ ఓనర్స్ సంసిద్ధంగా రాయల్టీలు తీసుకొని ప్రభుత్వానికి డబ్బులు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వ సమస్య తీరుతుంది, అట్లాగే మా సమస్య కూడా సమస్య కూడా తీరిపోతుంది. కాబట్టి దయచేసి దీన్ని ప్రత్యేకించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్కు సంబంధించి మైనింగ్ లీజులకు సంబంధించినటువంటి విషయాలను సరళీకృతం చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాము. అట్లాగే అట్లాగే ఇక్కడ ఈ చెక్ పోస్ట్ ఏదైతే ఉందో ఈ రైల్వే గేట్ దగ్గర ఉండటం వల్ల ఇది చాలా ఇన్కన్వీనియంట్గా చాలా ఇబ్బందికరంగా ఉంది.
కాబట్టి దీన్ని ఇంకా కొద్దిగా ఏదైనా అనుకూలమైనటువంటి స్థలంలో షిఫ్ట్ చేస్తే లోకల్గా ఉండేటువంటి విషయాన్ని కూడా బాగా ఉంటుంది. అట్లాగే ప్రభుత్వ పరంగా ఇవ్వవలసినటువంటి సపోర్ట్ ఇస్తారని చెప్పేసి అని మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని కొద్దిగా వెచ్చించి మా యొక్క నా యొక్క సమస్యను పరిష్కరించాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా ఇప్పుడు ఈ కన్సల్టేషన్ ఫీజు ఏదైతే ఉందో, కన్సల్టేషన్ ఫీజు రెండు వేల ఇరవై ఒకటిలో జీవో నంబర్ ఫార్టీ టూ ప్రకారంగా కన్సల్టేషన్ ఫీజు అప్పుడున్నటువంటి కరోనా పరిస్థితులను బట్టి ప్రభుత్వాలు దాన్ని వసూలు చేయాలి అదనంగా అని చెప్పేసి అని ఒక రాయల్టీకి నాలుగు వందల ఇరవై రూపాయలు చెల్లించేటువంటి రాయల్టీకి డబల్ అంటే మళ్ళీ నాలుగు వందల అరవై ఇరవై రూపాయలు అదనంగా చెల్లించాలని చెప్పేసి అని అప్పుడు అన్ని మినరల్స్ అంటే ఒక ఈ నాపరాయే కాదు, మొత్తం మైనర్ మినరల్స్ సెక్షన్స్ ఉన్న అన్ని మినరల్స్ మీద కూడా అది జరిగింది. కాకపోతే అప్పుడు ఉన్నటువంటి ఈ నాపరాయి పరిశ్రమ యొక్క పరిస్థితికి ఎగ్జామ్షన్ ఇస్తున్నారనేటువంటి ఉద్దేశంతో దాన్ని వసూలు చేయలేదు. మా దగ్గర కన్సల్టేషన్ ఫీజు లేకుండానే మామూలుగా వన్ టైం కిందనే మాకు ఆ రోజు అది ఇవ్వటం జరిగింది. మరి ఇన్ని రోజుల వరకు కూడా మాకు అది ఎలాంటి సిస్టంలో కానీ డ్రా చేయడానికి కానీ, ఎందుకంటే ఇప్పుడు ఇండివిజువల్గా మేము చేయగలిగింది ఏం లేదు, అంతా ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంటుంది కాబట్టి పర్మిట్ రావాలన్నా మేము డబ్బు కట్టేంత వరకే మా బాధ్యత. కట్టిన తర్వాత గవర్నమెంట్ అవి అలాంటి పరిస్థితి రాలేదు. ఇప్పుడు ప్రత్యేకించి ఆ కన్సల్టేషన్ ఫీజు లక్షల్లో కట్టాలనేటువంటి ఇదితో పెట్టేసి ఇప్పుడు పర్మిట్లు కూడా ఇవ్వటం లేదు. కాబట్టి దయచేసి ఈ కన్సల్టేషన్ ఫీజు అనేటువంటిది ఏదైతే ఉందో ఇప్పుడు ఉండే పరిస్థితులలో మేము పరిశ్రమ అమ్మితే కూడా ఆ డబ్బులు మేము మీకు ప్రభుత్వానికి కట్టలేని స్థితి ఉంటుంది. కాబట్టి ఒకటి మేము అడుగుతున్నది ఏంటంటే, ఒక నిర్ణయం చేసేటప్పుడు అది మొదట్లోనే ఇంప్లిమెంటేషన్ అన్నా జరగాలి, లేదా పూర్తి ఎగ్జామ్షన్ అన్నా జరిగి ఉండాలి. సరే, అది జరగకుండా తప్పు పొరపాటు జరిగింది కాబట్టి దానికి సంబంధించి ఇప్పుడు వెనకటిది బకాయి ఏదైతే ఉందో నేటి వరకు జరుగుతున్నటువంటి బకాయిని కన్సల్టేషన్ అంటే ఎగ్జామ్షన్ కింద ఇచ్చేసి మాకు ప్రస్తుతం ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులను సర్దిద్దుకునేటువంటి వ్యవస్థలో భాగంగా కూడా మళ్ళీ కొత్తగా ఇంప్లిమెంటేషన్ చేసినా కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ వెనకాల ఉన్నటువంటి వాటిని అన్నింటిని కూడా కట్టాలంటే అది చాలా భారం అవుతుంది. కాబట్టి ఒకటి నాపరాయి పరిశ్రమకు ఎగ్జామ్షన్ నూటికి నూరు శాతం ఎగ్జామ్షన్ ఇస్తే ప్రత్యేకంగా అందరికీ కూడా అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ దీన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం చేసి మీ యొక్క విలువైన సమయాన్ని దీనికోసం కొద్దిగా వెచ్చించి మా అందరినీ ఈ సమస్య నుంచి గట్టెక్కించాలని కోరుకుంటూ మేడం గారిని మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు నేను ఓనర్స్ అయితేనేమి, లారీ అసోసియేషన్ వాళ్ళు అయితేనేమి, bethamchela గ్రామ ప్రజల పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నేను నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటిది ఇది న్యాయమైన పోరాటం కాదని ఎవరు చెప్పటం లేదు. ఎందుకంటే ఈరోజు మీకు రావాల్సినటువంటి రాయితీలు రాకుండా పన్ను కట్టడం అనేది చాలా భారమైన పని. అటువంటి పన్ను ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఏదో తమ స్వలాభం కోసం అని చెప్పి ఎక్కడా లేని విధంగా ఈరోజు ఇక్కడ మీరు ఇంతే కట్టండి, గత ప్రభుత్వం ఎంత ఇచ్చిందో టీడీపీ ప్రభుత్వం అంతే కట్టండి అని చెప్పి మిమ్మల్ని మోసం చేసినారే తప్ప ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మోసం చేయలేదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఆ రోజు వాళ్ళ స్వలాభం కోసం అని చెప్పి చెప్పి ఈ రోజు మిమ్మల్ని కట్టమనేది ఇది న్యాయమైనది కాదు. మేము కూడా దాన్ని సీఎం గారితోనే మాట్లాడతాము, మాట్లాడి ఖచ్చితంగా కూడా మేము, ఎందుకంటే ఆ రోజు నుంచి మీరు గత ప్రభుత్వము కరెంటు ధర పెంచింది, అదేవిధంగా రా ఇది శిస్తు పెంచింది. కానీ కట్టలేక వీళ్ళందరూ కూడా ఏం చేసినారంటే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఫ్యాక్టరీలు, వీళ్ళేం పెద్ద వ్యాపారస్తులు కాదు, అటువంటి ఫ్యాక్టరీలు వాళ్ళు వాళ్ళకి నష్టం వచ్చిందని చెప్పి మూత వేసుకున్నారు. పోనీ అట్లా ఎవరైనా తెలిసి అంటే అంత కట్టగలము అని తెలిసి కూడా ఒకవేళ చేసుకున్నారంటే మేము దానికి కడతాము అని చెప్పి మేము కూడా గవర్నమెంట్కి ఇస్తాం. కానీ అటువంటిది కట్టలేదు కాబట్టి ఖచ్చితంగా మీకు కావాల్సి మీకు జరగవలసినటువంటి న్యాయ పోరాటానికి మేము కూడా ముందుండి ఖచ్చితంగా మేము ఇది సీఎం గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఇది దీన్ని సరిచేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మేము మాట్లాడుతాం. అవును, అది ఎట్లా అంటానంటే అది నూట పది రూపాయలు చెప్పాను, అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటే పెంచిండేది. పక్కన వీళ్ళు కూడా మన రాయలసీమ అయితేనేమి ఇవన్నిటిని కూడా వాళ్ళు అనంతపూర్ డిస్టిక్ అయితేనేమి అదంతా కూడా వాళ్ళు కూడా అట్లనే చేసినారు. కానీ ఈరోజు వాళ్ళు నడిపించుకుంటున్నారు, మీరు నడిపించుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీ అసమర్థత వల్ల మేము కూడా మా మీ విషయాలు ఏమిటనేది మాకు తొందరగా చెప్పలేదు, మీరు ఇప్పుడు చెప్పినారు కాబట్టి ఖచ్చితంగా మేము కూడా మీకు సాయం చేస్తామని చెప్పి ఎట్లా ఎంపీ గారు కూడా ఉన్నారు, శబరమ్మ ఆమె ధైర్యంగా నాకంటే కూడా ధైర్యంగా పోరాడగలుగుతుంది. అందుకని ఇద్దరం కలిసి మేము ఇద్దరం రాక్షసులు అనేది పేరు పడిపోయింది కాబట్టి ఆ రాక్షసత్వం చేసి మీకు స్వలాభం చేపిస్తామని చెప్పి మాత్రం.
అందరికీ నమస్కారం. ఈరోజు bethamchela మండలంలో ఇక్కడ పరిశ్రమల ఓనర్స్ అయితేనేమి, లారీ ఓనర్స్ అయితేనేమి ఇక్కడ ధర్నా చేయడము, పది రోజుల నుంచి ధర్నా చేయడము అనేది ఈరోజు తెలిసి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా మనం గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుండి మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు రాయల్టీస్ కేవలం టన్నుకి వంద రూపాయలు అలా ఉండింది. దాని తర్వాత మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న మీకు న్యాయం కావాలా వద్దా అది చెప్పండి, మరి కావాలా కదా, మరి ఊరికే టైంపాస్ కాదు కదా, మేము కూడా టైంపాస్కి రాలే కదా.
ఒకటి అర్థం చేసుకోవాలి మీరంతా, ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎన్నో ధర్నాలు జరిగినాయి పోయిన ఐదు సంవత్సరాల కాలంలో. మా పార్టీ వాళ్ళు కానీ ఎవరైతేనేమి ధర్నాలు చేశాం న్యాయం కోసం. ఎప్పుడు కూడా అప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మేము ధర్నా చేసినప్పుడు రాలేదు. కానీ ఈరోజు ధైర్యంగా మా ప్రభుత్వం ఉన్నా కూడా ఈరోజు ఎమ్మెల్యే గారి తరఫున అయితేనేమి ఒక ఎంపీగా ఈరోజు మిమ్మల్ని ఆదుకోవడానికని మేము ఈరోజు ధైర్యంగా వచ్చాం. మాకేమీ భయం లేదు. ఈరోజు రాజకీయం మా స్వార్థం కోసం మేము దిగలేదు. కేవలం పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు రాజకీయం చేయాలి అనుకున్నాము. ఖచ్చితంగా ఎక్కడ అన్యాయం జరిగినా న్యాయం జరిగేలాగా మేము పోరాడతాం. ఇప్పుడే అమ్మ అన్నారు మేమిద్దరం రాక్షసులు ఇక్కడ తయారైనామని, కానీ అమ్మ రాక్షసి కాదు, దేవత. ఇక్కడ మీకు డోన్లో ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి ఎప్పుడైతే టీడీపీ ప్రభుత్వంలో ఉండినామో అప్పుడు రాయల్టీ వంద రూపాయలు మాత్రమే ఉండింది టన్నుకి. తర్వాత స్వార్థం కొద్దీ ఎక్కడ డబ్బులు రాబట్టుకోవాలో అని చెప్పి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పెంచినారు. మీరు అంటున్నారు కోవిడ్ తర్వాత అనుకోని కారణాల వల్ల, కోవిడ్ తర్వాత ఏ ప్రభుత్వం అయినా అనుకోని కారణాల వల్ల ఇట్లాంటి చిన్న చిన్న పరిశ్రమలు, నాపరాయి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎవరు కూడా టార్గెట్ చేయరు తెలివి ఉన్న వాళ్ళైతే. ఎందుకంటే వేలాది మంది దీనిపైన ఆధారపడి ఉన్నారు. మనం గమనిస్తే గత ఐదు సంవత్సరాల కాలంలో ఎనభై శాతం పరిశ్రమలు మూతపడిపోయినాయి, ఎంతోమంది ఉపాధి కోల్పోయినారు. దాన్ని ఎట్లా రివైవ్ చేసుకోవాలా అనేదే ముఖ్యం ఇక్కడ. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎలాగైతే మనకు మనను ఆదుకున్నారో ఖచ్చితంగా ఇప్పుడు కూడా ఆదుకుంటారు. మేము మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకెళ్తాము, ముందుకు తీసుకెళ్తాము. ఖచ్చితంగా మేమైతే హామీ ఇస్తాము మీకు న్యాయం జరిగేలాగా. ఎందుకంటే సీఎం గారు మీరు అన్నారు ఏసీ రూమ్లలో కూర్చుంటున్నారు అధికారులు నాయకులు అని. ఏసీ రూమ్లలో నాయకులు అధికారులు కూర్చున్న సమయము అయిపోయింది. గత ఐదు సంవత్సరాలుగా ఏసీ రూమ్లలో కూర్చొని ఇప్పుడు ఎక్కడ కూర్చున్నారో కూడా మనకు తెలియదు. ఈ ప్రభుత్వము ఏసీ రూమ్లో కూర్చునే ప్రభుత్వం కాదు. ఈరోజు కూడా మన ముఖ్యమంత్రి గారు నరసరావుపేటలో పెన్షన్లు పంచుతున్నారు. ఆ కాలం అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరం రోడ్డు పైన తిరుగుతున్నాము, మీకు న్యాయం చేయాలని తిరుగుతున్నాము. మన ప్రభుత్వం పైన మీరు నమ్మకం పెట్టుకొని ఖచ్చితంగా మేము న్యాయం జరిగేలాగా నేను ఇమీడియట్గా నేను అమ్మ అదే అనుకుంటున్నాం, వెళ్దాము మనం వెళ్ళి అక్కడ న్యాయం జరిగేలాగా మనం చేద్దాము అన్నాము. మేము ఇమీడియట్గా విజయవాడకు బయలుదేరుతాము, సీఎం గారితో మాట్లాడతాము, ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా మేము చూస్తాము. కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరం ఇట్లాగా ఎండ్ చేయొద్దండి మీరు. మంచి జరుగుతుంది ఖచ్చితంగా, ఈ సంవత్సరం మంచి జరుగుతుంది. మా పైన నమ్మకం పెట్టుకొని ఈ ధర్నా ఏదైతే ఉందో దయచేసి తప్పకుండా ఈరోజు మరి మంచిది, ఈరోజు దానికి ఫుల్ స్టాప్ పెట్టి కొత్త సంవత్సరం మంచిగా జరుగుతుందనే ఒక ఆశతో మనం అందరం ముందుకు వెళ్దాం. ధన్యవాదాలు. అట్లాగే ఇక్కడ చెక్ పోస్ట్ అని చెప్పినారు, ఖచ్చితంగా ఆ ఇష్యూ పైన నేను మాట్లాడతాను. రైల్వే ట్రాక్ దగ్గరే పెట్టినారని చెప్తున్నారు, నేను అది కూడా మాట్లాడతాను.
కరోనా టైంలో అన్ని రైళ్లు బంద్ చేశారు. కానీ కరోనా అయిపోయినాక అన్ని రైళ్లు పునరుద్ధరించారు. కానీ ఈ ఎక్స్ప్రెస్ నాలుగు bethamchela నిలవడం లేదు. అక్కడ ఓన్లీ అప్పుడున్న లోకల్స్ ఎక్స్ప్రెస్ అని ప్రమోషన్ మీద ఇచ్చి ఇవే ఎక్స్ప్రెస్లు మీకు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ దాదాపు మూడు నాలుగు వేల మంది కార్మికులు ఛత్తీస్గఢ్, రాయపూర్, ఒరిస్సా వాళ్ళు పనిచేస్తున్నారు. ప్రతిరోజు వాళ్ళు ఊరికి వెళ్ళాలన్నా ఊరికి రావాలంటే డోన్ కానీ నంద్యాలకు కానీ వెళ్ళి అక్కడి నుంచి వస్తున్నారు. రాత్రిపూట తెల్లారుజామున నిజంగా నంద్యాల దిగితే bethamchela రావడానికి అవకాశం లేక చాలా మంది విద్యార్థులు అనుకోండి, తల్లిదండ్రులు, వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి గత ప్రభుత్వంలో కూడా మనం ఇది వీళ్ళకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రైల్వే శాఖ మనకు మళ్ళీ తిరుగు లెటర్ ఏం రాసిందంటే, ఈ ఏదైతే ఆర్డినరీలను ఎక్స్ప్రెస్లో ప్రమోషన్ చేసినా ఇవి నిలబడుతున్నాయి, మీకు ఎక్స్ప్రెస్ చేయడం సాధ్యం కాదు, మీకేమైనా ఎక్స్ప్రెస్ సదుపాయం కావాలంటే డోన్ కానీ నంద్యాల వెళ్ళండి అని చెప్పినారు. కానీ ఇక్కడ వేలాది మంది ఈ bethamchela మండలానికి దిక్కు ఆ నాలుగు ట్రైన్ లేక, దయచేసి మీ హయాంలో bethamchela నాలుగు ట్రైన్ నిలబడితే నిజంగా మిమ్మల్ని తలుచుకుంటారు. ఎందుకంటే కర్ణాటక హుబ్లీ కానీ బెంగళూరు సైడ్ పోయే వాళ్ళు, ఇక్కడ విజయవాడ, భువనేశ్వర్, కలకత్తా వెళ్ళే వాళ్ళకు చాలా నరకప్రాయంగా ఉంది. దయచేసి ఇది మీరు అధికారుల దృష్టికి తీసుకోవాలి. తర్వాత ఇరవై మూడో తారీఖు మన గుంతకల్ రీజనల్ మేనేజర్ గారు వచ్చారు, వారితో కూడా మాట్లాడాము. వారితో మాట్లాడి తీసుకుంటే సానుకూలంగా స్పందించినారు. అయితే వాళ్ళు ఒక సలహా చెప్పారు, మీ ఎమ్మెల్యే గారు మీ ఎంపీ గారు పట్టుకుంటే తొందరగా పని అవుతుంది, వాళ్ళు మాకు లెటర్ రాస్తారు, తర్వాత పార్లమెంటరీ అంశం చర్చిస్తారు, మేము ఖచ్చితంగా సపోర్ట్ ఇచ్చి నిలబెట్టే మార్గం చేస్తాం, కాబట్టి వాళ్ళు కూడా కలవండి అని వాళ్ళు సలహా ఇవ్వడం జరిగింది. ఆ సలహాలో భాగంగానే ఈరోజు వినతి పత్రాలు మా పెద్దల ద్వారా ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ రైళ్లను bethamchela నిలబెట్టాల్సిందిగా మరీ మరి ప్రజలందరి తరఫున ప్రార్థిస్తున్నాను. విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు, విజయవాడ పోయే చాలా ఇబ్బంది పడుతున్నారు.
చేసి నేను సెంట్రల్లో రైల్వే మినిస్టర్ గారికి ఖచ్చితంగా అశ్విని వైష్ణవ్ గారికి నేను ఖచ్చితంగా నేను తీసుకెళ్తాను.
MP Sabaramma గారికి, ఎమ్మెల్యే సుజాతమ్మ గారికి, మరి ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం నాయకులకు, ఫ్యాక్టరీ ఓనర్లకు, మరియు మాతోటి ఐదు రోజులు దీక్ష కూర్చున్న కార్మికుల సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మనం ఐదు రోజుల నిరాహార రిలే నిరాహార దీక్షలో కూర్చున్నప్పుడు ఏమనుకున్నాము? తాడిపత్రి, అంకిరెడ్డిపల్లె, అవుకు, కొలిమిగుండ్ల మీద ఎక్కడ ఎట్లా జరిగిందో ఆ ప్రకారం ఉపశమనం కావాలా, లేదంటే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలనే విషయం మాట్లాడుకున్నాం. వీరు ఇప్పుడు వచ్చిన పెద్దవాళ్ళు మనకు ఎవరైతే వచ్చినారో వాళ్ళు ఏ విధమైన హామీ ఇస్తారో వాళ్ళు ఏడి రాజగోపాల్ గారికి, మన ఆర్ఐ శ్రీనివాసరెడ్డి, రామాంజరెడ్డి గారికి వీళ్ళు ఫోన్ చేసి మాట్లాడి మన విషయం క్లియర్గా చేసిన తర్వాత మన దీక్ష విరమణ అవుతుంది. ఒకవేళ మనకు దీక్ష
చేయాలా లేదా, వాళ్ళు మనకు చేస్తారా లేదా అనేది క్లియర్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఈ రోజు అయిపోతే ఏముండదు. ఒకవేళ ఈ రోజు నుండి వీళ్ళు మన వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళు అదే విధంగా సమస్య పెడితే మళ్ళీ ఈ దీక్ష ఎంతవరకైనా ఉధృతం జరుగుతుందని చెప్పి దీన్ని ఏ రకంగానే కూడా తీసుకుపోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చిన వాళ్ళు మన ఎంపీ గారు అయితేమి, మన ఎమ్మెల్యే గారు అయితే మనకు ఏడి రాజగోపాల్ గారితో, తర్వాత రామాంజనేయులు శ్రీనివాస్ గారితో ఫోన్ మాట్లాడి మా విషయం ఇక్కడే పరిష్కరించి మాకు విషయము మొత్తం క్లియర్ చేసి పోతేనే ఈ ఈ దీక్ష విరమణ అవుతుంది. మీరు దీన్ని మాట్లాడేంత వరకు విరమణ చేయనికి కాదు, నా ఒక్కని మాట కాదు, మా వాళ్ళందరూ హామీ ఇచ్చిన మాట ఇది. దయచేసి అన్నగా భావించద్దు మేడం, అన్నగా భావించద్దు మేడం, మీ ఇద్దరికి పర్సనల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. వాళ్ళతో మాట్లాడి మా సమస్య ఏదో మీరు తీరుస్తారని చెప్పి మేము ఈ సభాముఖంగా అందరికీ కోరుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీడియా
పెంచినప్పుడు ఎవరు చెప్పారు? ఇక్కడ మీరు అన్నారు కదా, ఎవరు చెప్పారు? ఓన్లీ హండ్రెడ్ ఎప్పుడు ముందు ఎట్లా ఇచ్చారు అట్లనే ఇవ్వండి అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? పేరు కావాలి, అవన్నీ కాదు, ఎవరు చెప్పినారు? ఎవరు చెప్పారు? ఒక నిమిషం అన్నా, నేనేం అడుగుతున్నాను, ఆ నాయకుడు ఎవరైతే చెప్పినారో ఇవ్వద్దు అని చెప్పి, మరి అతన్ని ప్రశ్నించాలి మనం ఫస్ట్, అవునా? ఈరోజు ఒక state policy G O forty two తెచ్చింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు, అది మీరందరూ గమనించుకోవాలి. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం జీవో ఫార్టీ టూ తీసుకొచ్చుంటే ఈరోజు ఎంతకాలమైనా మీరు చేయొచ్చు, ధర్నా ఏమైనా చేయొచ్చు. ఈరోజు వాళ్ళు తెచ్చి వాళ్ళే చెప్పి మీరు హండ్రెడ్ పర్సెంట్ ముందు ఎట్లా ఉందో అట్లే కట్టండి అని వాళ్ళే చెప్పి, ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక స్టేట్ జీవోని మళ్ళీ వెనక్కి తీసుకోవాలంటే ఒక స్టేట్ పాలసీ ఉంటుంది, దానికి క్యాబినెట్ సమావేశం తీర్మానం చెయ్యాలా, క్యాబినెట్లో డిస్కషన్ జరగాల, క్యాబినెట్ మీటింగు వచ్చే నెల వచ్చే వారం ఉంటుంది. ఆ క్యాబినెట్ సమావేశానికి మేము వెళ్ళాలి అని అనుకున్నాం. ఆ క్యాబినెట్ సమావేశంలో మీకు జవాబు దొరుకుతుంది. ఊరికే వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు చేసి ఎవరు డెసిషన్ తీసుకోలేరు. ఇది క్యాబినెట్ సమావేశంలో డెసిషన్ తీసుకోవాల్సింది, ఒక పద్ధతి ఉంటుంది. మనం ధర్నాలు చేసి, నేను ధర్నాలు చేసినానన్నా మీలాగా, నేను ఎన్ని ధర్నాలు చేసినానో, ఇన్ని కేసులు ఉన్నాయి నా పైన, ఈ ధర్నాలు చేసి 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 గత ఏడు సంవత్సరాలుగా నాకు తెలుసు ఎట్లా ఉంటుంది, మనకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది అంటే పద్ధతిగా వెళ్ళినప్పుడు మనకు న్యాయం జరుగుతుంది. మనం ఆవేశంగా వెళ్తే ఏమీ జరగదు. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. నేను ఒక సమస్య తీసుకున్నానంటే ఖచ్చితంగా నేను నాకు నిద్ర పట్టదు, అది మీ అందరికీ తెలుసా తెలీదా? ఖచ్చితంగా అమ్మకి ఇంకా ఇంకా నేను చెప్పాల్సిన పనిలే.
మరి ఒక పద్ధతిగా వెళ్ళాలా వద్దా? మేము కూడా పద్ధతి పాటించకుండా మీకు అనవసరంగా ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చి ఇక్కడ చేయాలని నా ఉద్దేశం కాదు. మీది జరగాలి అంటే మాకు కొంచెం టైం కావాలా. క్యాబినెట్ మీటింగ్ తర్వాత మీకు జవాబు రాకపోతే అప్పుడు మీరు ఏమన్నా చేసుకోండి, అది నేను చెప్పేది. మనకు permanent solution is very important. ఇక్కడ టెంపరీ సొల్యూషన్ అంటే ఏముంది చెప్పండి, ఎవరైనా ఇస్తారు, మళ్ళీ ఇదే సమస్య కదా మీకు. ఇంకా అయిపోయింది కదన్నా, ఇంకా మీరు అదో అక్కడ అన్న ఉన్నాడు. ఇప్పుడు మేము చెప్పాము టెంపరీగా వాళ్ళు మిమ్మల్ని తీసుకున్నంత వరకు ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు, ఓకేనా?
మేడం మేడం ఒక నిమిషం మేడం, మేడం ఇక్కడ చెక్ పోస్ట్ ఉండేది
సుజాతమ్మ గారికి, సుజాతమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదములు.
మేడం, ఒక్క నిమిషం. ఇక్కడ చెక్ పోస్ట్ ఉండేది ఐదో వరకు సంబంధించిన చెక్ పోస్ట్ మేడం, నాపరాయికి సంబంధించిన చెక్ పోస్ట్ అయితే కాదు మేడం. ఇది అక్కడ అది లేకపోవడం వల్ల ఈ చెక్ పోస్ట్ ఈ నాపరాయికి సంబంధించింది మా మీద మీరు వీళ్ళు చేసినారు మేడం. మీరు ఏదైతే మాకు సంబంధించిన జీవో అయితే లేదు మీకు, మీరు మాకు నాపరాయికి సంబంధించింది దీనికి మినహాయింపు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటాం మేడం.
మనము ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలి ఇక్కడ అందరూ. మనకు టెంపరీ రిలీఫ్ ఇప్పుడు మేము మీ బండ్లను కానీ ఏవి కానీ మన క్యాబినెట్ మీటింగ్ అయ్యే వరకు మిమ్మల్ని టచ్ చేయరు. ఈలోగా మేడం వాళ్ళు కలిసి గవర్నమెంట్ దగ్గర చర్చలు జరిపించి మనకు న్యాయం చేస్తామని మనకు హామీ ఇస్తున్నారు. ఆ హామీ మేరకు వాళ్ళ మాట పైన మనము విరమించుకుందాం. నెక్స్ట్ కాలేదనుకోండి, ఇంతకంటే ఉధృతంగా మనం చేయడానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడు.
మేడం అది మాకు మినహాయింపు ఇవ్వాలి మేడం. మీరు అది మా
ఇప్పుడు ఐరన్ ఓర్ ఐరన్ ఓర్ అంటున్నారు, ఇంకెక్కడ ఐరన్ ఓర్ అంత దున్నుకొని పోయింటే ఆడ గత ఐదు సంవత్సరాల క్రితము ఐరన్ ఓరే లేదు మన దగ్గర. యాడ పెట్టుకున్నారో మరి అది చూద్దాం. కానీ ఆహా, ఉంది ఉంది కానీ అది కూడా లేదమ్మా, అప్పుడు ఉన్నంత లేదు. ఇప్పుడు ఐరన్ ఓర్కి అయితే చెక్ పోస్ట్ పెట్టారంట ఇక్కడ, ఎందుకంటే అప్పుడు ఇల్లీగల్గా వాళ్ళు చేసుకుంటూ ఉండినారు, దోచుకొని పోతూ ఉండినారు. కానీ అది ఇప్పుడు నాపరాయి చెక్ పోస్ట్ అయిపోయింది. సో అది మీరు ఒకసారి స్టడీ చేసి ఏంటి అనేది లీగల్లీ లీగల్లీ ఎట్లా మనము వెళ్ళొచ్చు, డిపెండింగ్ ఆన్ what, అది చూడండి, అది చూసి నాకు చెప్పండి ఏంటి అనేది.
ఐరన్ ఓర్ ఇప్పుడు తీసుకుపోయేటోళ్ళది ఐరన్ ఐరన్ ఓర్ మీద వెయ్యండి మీరు, కానీ నాపరాయి మీద మాత్రం దయచేసి వేయద్దండి. ఎందుకంటే మేము మాట్లాడతాం, మేము మినిస్టర్ గారితో కూడా నేను మాట్లాడతాము, మేమిద్దరం పోయి రేపు పోయి మాట్లాడతాము. ఐరన్ ఓర్ మీద మాత్రం వేయండి. ఏ ఐరన్ ఓర్ మీద వేయండి.
నిమ్మరసం ఈ అన్నకే దాపాలి నేను.
వర్ధిల్లాలి ఎంపీ ఎమ్మెల్యే నాయకత్వం, వర్ధిల్లాలి ఎంపీ ఎమ్మెల్యే నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం.
కొద్దిగా అందరు సైడ్కి జరగాలన్నా.